ఒక రాజ్యానికి రాజమాత, కోరితే బంగారు పరుపు తెచ్చే కుమారుడు, కానీ కటిక నేలపైనే ఆమె పడుకునేది. గొప్ప గొప్ప రాజులే శత్రురాజులకు చిక్కకుండా ఉండడానికి కొండలపైన కోటలు కట్టుకుని జీవించారు. కానీ రాజమాత అయ్యి ఉండి ఏ ఒక్క శత్రురాజుకు భయపడకుండా సింపుల్గా కొండ కింద తన గదిలో సేద తీరేది. భయం అంటే ఏంటో కూడా తెలియకుండా బ్రతుకు అంతా తన చుట్టూ ఉన్న వారికి భరోసా ఇస్తూ బ్రతికిన వీరనారి. ఈమె గురించి మాటల్లో చెప్పాలంటే నాలుక వీరనాట్యం చేస్తుంది. చేతుల్లో చూపించాలంటే రెండు చేతులు జోడించి దండం పెట్టాలి అనిపిస్తుంది. ఇంతకీ ఈమె ఎవరు? ఈ రాజమాత ఎవరో కాదండి, Chhatrapati Shivaji Maharaj గారి తల్లి, మరాఠా సామ్రాజ్యానికి రాజమాత. నాపైన మన ఛానల్ పైన మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో నాకు తెలియదు, కానీ ఈ వీడియో అద్భుతంగా ఉంటుందండి. ఎవరు స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి. ఇప్పటి నుంచి ఒక మూడు నిమిషాల పాటు మన ఛానల్లో మనం నెక్స్ట్ జరిపించబోయే హోమం గురించి ఒక చిన్న వీడియో వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు, చూడండి. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి, లేదు అంటే మూడు నిమిషాలు స్కిప్ కొట్టుకొని తర్వాత వీడియో చూడండి. వీడియో మధ్యలో వదిలేసి అయితే వెళ్ళకండి ప్లీజ్, దయచేసి. అలాగే వ్యూస్ రావట్లేదండి, ఎంత మంచి మంచి గొప్ప గొప్ప వీడియోలు పెడుతున్నా సరే వ్యూస్ రావట్లేదు మన ఛానల్కు, ఎందుకో తెలియదు. అంటే కేవలం దేవాలయాల వీడియోలు పెట్టే మనకే ఇలా అవుతుందా లేకపోతే అందరికీ ఇలా అవుతుందో నాకు తెలియదు, కానీ ఎందుకు డివోషనల్ వీడియోస్ కదా, అందరూ ఫ్యామిలీ మొత్తం చూసే వీడియోలు, ఫ్యామిలీ మొత్తం చూడాల్సిన వీడియోలు, మ చాలా చక్కగా చిన్న పిల్లలు కూడా చూడాల్సిన వీడియోలు చూడగలుగుతారు. అలాంటి మన వీడియోలకు ఎందుకు ఇలా వ్యూస్ రావట్లేదు, అలాగే సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు? అందుకే నేను కోరుకునేది మీ దగ్గర నుంచి వీడియోకు లైక్ కొట్టండి. వీడియోకు లైక్ కొట్టిన వెంటనే కింద కామెంట్ కూడా పెట్టండి. మీకు మన ఛానల్ గురించి మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో పెట్టండి ప్లీజ్, దయచేసి. మీరు పెట్టే ఒక్కొక్క కామెంటు నాకు మంచి, అంటే ఎలా అంటే నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయాలా లేదా అన్నది తెలియజేస్తాయండి. ఒకసారి ఆలోచించండి మీరే.
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలాగే మీ వాట్సాప్ స్టేటస్కు కూడా పెట్టుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం నేను మహారాష్ట్రలో ఉన్నటువంటి రాయగఢ్ కోట దగ్గర అయితే ఉన్నాను. కోట అయితే పైన ఉంటుందండి. అదిగో అక్కడ కొండ కనబడుతుంది కదా, ఆ కొండ పైన కోట ఉంటుంది. కొండ కిందనే జిజాబాయి సమాధి ఉంటుంది. అయితే జిజాబాయి సమాధి కొండ కింద ఎందుకు ఉంది అని నాకు డౌట్ అయితే వచ్చింది. ఎందుకు అంటే జిజాబాయికి కొండ పైన కోట దగ్గర అక్కడ వాతావరణం పడక ఆమె ఇబ్బంది పడుతూ ఉండేదంట, శ్వాస పీల్చుకోవడానికి ఇట్లా, అంటే కొంచెం వయసు మీద పడింది కదా, అందుకనేసి Chhatrapati Shivaji Maharaj ఇక్కడ కింద కొండ కింద ఆమెకు ఒక కోటలాగా నిర్మించి ఆమెను ఇక్కడ ఈ భవనాల్లో అయితే ఉంచారంట. సో కాళ్ళు బాగా కాలుతున్నాయి, చెప్పులు అయితే అలో లేదు లోపలికి. రండి చూద్దాం. మనం లోపలికి రాగానే మనం లోపలికి రాగానే ఇలా అయితే ఉంటుందండి. ఇలా ఉంటుంది కదా. జాగ్రత్తగా వినండి. మీలో చాలామంది వ్యాపారాలు మొదలుపెట్టి నష్టాల్లో ఉంటారండి, నష్టాల్లో కూరుకుపోయి ఉంటారు. మీరు మొట్టమొదట మీరు చేయవలసిన పని ఏంటంటే వెంటనే శ్రీ ప్రత్యంగిరామాత హోమం జరిపించుకోండి. అలాగే ఎవరికైతే శని ప్రభావం ఉంటుందో వాళ్ళకు ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధి ఉండదు, సంతాన అభివృద్ధి ఉండదు, సంసారంలో కూడా అభివృద్ధి ఉండదండి. వాళ్ళు కూడా వెంటనే చేయించుకోవాల్సింది శ్రీ ప్రత్యంగిరా మాత హోమం. మీరు ఈ హోమం మనస్ఫూర్తిగా చేయించుకుంటే వెంటనే ఆ అమ్మవారే మీ మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలను, మీ ఆర్థిక కష్టాలు కానీ ఇవన్నీ కూడా అమ్మవారు చక్క పెడతారు. కావాలంటే శ్రీ ప్రత్యంగిరా మాత గురించి ఒక్కసారి తెలుసుకోండి, గూగుల్ చేయండి, లేదంటే మీకు తెలిసిన పండితులను కానీ కనుక్కోండి ఒకసారి. నిజంగా ఈ వీడియో మీ వరకు చేరిందంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక మంచి జరగాలని రాసి పెట్టింది కాబట్టి ఈ వీడియో మీకు మీ వరకు చేరింది. నేను ఇప్పుడే అమ్మవారికి దీపం పెట్టి వస్తున్నాను కదా, ఇందులో ఎలాంటి మోసం లేదండి. మనం ఇంతకుముందు ఇప్పటి వరకు మనం తొమ్మిది పూజలు చేయించాము, హోమాలు పూజలు కలిపి. ఇది పదవది. మోసం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో కామెంట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మనం ప్రీవియస్ పూజా హోమాలు వీడియోలు కూడా పెడతాను, మీరు చూడొచ్చు. మీకు పూర్తిగా నమ్మకం కలిగాకే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం వెయ్యి ఒక్క రూపాయితోనే. ఆ ఒక్క రూపాయి కూడా అమ్మవారి పూజలో హోమంలో ఉంచి మళ్ళీ అమ్మవారి ప్రసాదంగా నేను మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఆ ప్రసాదం, ఆ ఒక్క రూపాయి కాయిన్ను మీ ఇంట్లో మీ పూజ గదిలో కానీ బీరువాలో పెట్టుకోండి. ఆ అమ్మవారి ప్రసాదంగా భావించండి. కేవలం వెయ్యిన్ని ఒక్క రూపాయితో ఎవరండి హోమం జరిపించేది? కావాలంటే మీరు బయట అడగండి, ఎవరినైనా అడగండి, పూజారులను కానీ పండితులను కానీ.
కేవలం వెయ్యిన్ని ఒక రూపాయలు. నేను ఏదంటే ఇదంతా మోసం చేద్దామన్న డబ్బు కోసం కాదు, ఒక సంకల్పం అనుకున్నాను. అందులో అందరూ భాగస్వామ్యం అయితే బాగుంటుంది అనిపించింది. అందుకే ఇవన్నీ కూడా చేస్తున్నాం. హోమం జరిగే ప్రదేశం ఏంటంటే అతి పురాతన క్షేత్రం భైరవకోన క్షేత్ర పరిసరాల్లో ఈ హోమం అయితే జరుగుతుంది. ఇక్కడ భైరవకోనలో త్రిముఖ దుర్గామాత అమ్మవారు ఉంటారండి. స్వయంభుగా వెలిసినటువంటి త్రిముఖ దుర్గామాత అమ్మవారు. అమ్మవారిని చూస్తే చాలు మనసు సంతోషంతో నిండిపోతుంది. అంత గొప్ప క్షేత్రం ఆవరణముల పరిసరాల్లో ఈ హోమం అయితే జరపబడుతుంది. పూజకు సంబంధించిన వీడియో అంటే హోమానికి సంబంధించిన వీడియో మొత్తం కూడా నేను మీకు నేను వాట్సాప్కే పెడతాను. మీరు పూర్తిగా మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా చూడొచ్చు. అలాగే ఈ హోమం జరిపించుకున్న వాళ్ళకు రుద్రాక్ష పండ్లు అయితే రెండు పంపుతానండి. పంచముఖి రుద్రాక్ష పండ్లు, రుద్రాక్షలు కాదు రుద్రాక్ష పండ్లు బాగా గుర్తుపెట్టుకోండి. మీరే మీ ఇంట్లోనే మీ మీ చేతులతోనే మీరే ఆ రుద్రాక్ష పండ్లు నానబెట్టి అందులో నుంచి రుద్రాక్ష బయటికి తీసుకొని మెల్లో ధరించండి. ప్రతి ఒక్కరూ రుద్రాక్ష మెల్లో ధరించాలి అన్నది నా కోరిక. ఓకేనా? ఇక మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయవలసిన phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. లేదా వాట్సాప్లో అయినా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి, సరిపోతుంది. హోమం జరిపించే తేదీ కూడా చాలా అద్భుతమైన తేదీ, మే ఇరవై తేదీ, అష్టమి మంగళవారం రెండు కలిసి వస్తున్నాయి. అదే రోజున ఈ హోమం అయితే జరపబడుతుంది. అష్టమి మంగళవారం రోజున అమ్మవారికి హోమం కానీ పూజ కానీ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్తుందండి మన శాస్త్రాలు కూడా. అందుకే వీలైనంత తొందరగా చాలా తక్కువ మందితో అయితే ఈ హోమం జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. చాలా తక్కువ సమయం కూడా ఉంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అయితే
Securities securities take.
this is ఇక్కడ సెక్యూరిటీస్ అయితే ఇక్కడ అటు ఇటు సెక్యూరిటీ ఉంటారండి, కాపలా ఆమెకు ఏమి కాకుండా ఎవరు ఈ కోట పైన దాడి చేయకుండా. మనం లోపలికి వచ్చాము అంటే ఇక్కడ రెండు భవనాలు అయితే ఉన్నాయండి. అకౌంటెంట్ అటు అకౌంట్స్ అవన్నీ కూడా చూడడానికి అది అండి ఆ ప్రదేశం. ఇది సెక్యూరిటీ. కోట లోపలైతే ఇలా ఉంటుంది.
मोबाईल
मोबाईल घेऊन येऊ.
మనం లోపలికి వచ్చాక ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా కోట అండి. ఈ కోట కోటకు చూడండి ఈ ప్రదేశం ఇదంతా చూడండి ఒకసారి క్లియర్గా. బాగా కాలు కాలుతున్నాయి. కోట అండి ఇదంతా కూడా కోట, మీరు చూడొచ్చు. అక్కడ ఒక ఒక చిన్న water tank, water Tank అండి.
water.
అక్కడ అక్కడ ఉండేది నీటి ట్యాంకు, నీటి నిల్వ చేసుకునేది అక్కడ. Take that. ఇక మనం ఇక్కడ ఇది కోట, ఒక చిన్నపాటి కోట అని చెప్పొచ్చండి. ఇక సమాధి ఇక్కడైతే ఉంది, రండి. జిజాబాయి గారి సమాధి అండి. కోట కింద పైన కొండపైన కోట ఉంటే కోట కింద ఉంటుంది అన్నట్టు ఈ సమాధి.
Chhatrapati Shivaji Maharaj లాంటి గొప్ప వీరుణ్ణి తయారు చేసినటువంటి అమ్మ అండి. ఎట్లా అంటే జిజా జిజాబాయి గారు Chhatrapati Shivaji Maharaj కడుపులో ఉండంగానే యుద్ధ కళలు నేర్పించారని చెప్తారు. అంటే ఒక రాజ్యం కోసం ఎలా ఉండాలి, ఒక రాజు ఒక రాజు సైనికుడిలా మారి ప్రజలకు ఎలా సేవ చేయాలి, రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా ఈ విద్యలన్నీ కూడా జిజాబాయి కడుపులో Chhatrapati Shivaji Maharaj ఉండగానే నేర్పించారు. అంతేకాదు, నేను శివనేరి ఫోర్ట్ వెళ్ళాను. అక్కడ శివ శివనేరి మాత టెంపుల్ అయితే ఒకటి ఉంది. ఆ టెం ఆ దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారికి మొక్కుకున్నప్పుడు Chhatrapati Shivaji Maharaj జన్మించారండి. సో ఆ అమ్మవారు కలలో వచ్చి ఈ ఈ జిజాబాయి గారికి చెప్పేవారట, నీ కడుపున గొప్ప వీరుడు జన్మిస్తున్నాడని, గొప్ప వీరుడు జన్మిస్తున్నారు అని చెప్పేదంట అమ్మవారు పార్వతీమాత. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇదో జిజాబాయి Chhatrapati Shivaji Maharaj గారి తల్లిగారు. ఈమె పదిహేను వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం నేటి మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలోని సింధుఖేడ్ ప్రాంతంలో జన్మించారు. వారి తండ్రి లఖోజీరావు గోల్కొండ నిజాం షాహీ పాలకుల వద్ద ముఖ్య పదవిలో ఉండేవారు. జిజాబాయి భర్త షాహాజీ షాహాజీ భోంస్లే బీజాపూర్ సుల్తానుల వద్ద జాగీర్దారుగా పనిచేసేవారు. ఆయన మరాఠాలను హిందువులను ఏకతాటిపై తెచ్చి హిందూ రాజ్యస్థాపన చేయాలని భావించేవారు. ఆ ఆశయం జిజాబాయికి కూడా ఉండేది. ఆమెకు ఇద్దరు కుమారులు సంభాజీ మరియు శివాజీ గారు. రామాయణ మహాభారతాలు పురాణ పురాణ ఇతిహాసాలలోని వీరగాథలను శివాజీ గారికి చెప్తూ హిందూ స్వరాజ్య స్థాపన అను కర్తవ్య బోధన చేసేవారు ఈమె. దాదాజీ కొండదేవ్ అనే ఆయన్ను శిక్షకునిగా పెట్టి నియమించి శివాజీ గారికి అన్ని యుద్ధ విద్యలు నేర్పించారు. జిజామాత ఇచ్చిన స్ఫూర్తితో యువ శివాజీ హిందూ స్వరాజ్య స్థాపన ప్రతిన పూనారు. పాలనా విషయంలో కూడా జిజాబాయి గారు శివాజీ గారికి అనేక సూచనలు చేసేవారు. అంటే ఒక రాజ్యాన్ని ఎలా నడపాలి, ఎలా ఉంటే రాజ్యం సురక్షితంగా ఉంటుంది, ఇలా. ఇక శివాజీ గారు మొఘల్ మొఘల్ రాజు ఔరంగజేబు చెరలో ఉన్నప్పుడు మరాఠా సర్దార్లకు ధైర్యం చెప్తూ మరాఠా రాజ్యపాలనను చూసుకున్నారు. అప్పట్లోనే ఈమె రాజ్యపాలన కూడా చేశారండి. పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరం Chhatrapati Shivaji Maharaj గారు రాయగఢ్లో పట్టాభిషిక్తుడైన పన్నెండవ రోజున తన డెబ్బై ఆరవ ఏట జూన్ పదిహేడు పదహారు వందల డెబ్బై నాలుగున పరమపదించారు.
ఇక ఛత్రపతి శివాజీ గారు గర్భంలో ఉన్నప్పుడే నాలుగో నెలలో భర్తకు దూరమయ్యారు ఈమె. ఆ సమయంలో ఆమెకు సకల సౌకర్యాలు కల్పించారు. కానీ జిజాబాయి మాత్రం వాటిని నిరాకరించింది. నేలపై పడుకునేది, కొండలు ఎక్కేది, నిరంతరం ఆయుధాలు ధరించి ఉండేది. ఇదంతా ఒక విశ్వాసానికి సంబంధించినది. ఇలా చేస్తే పుట్టే బిడ్డలు కష్టపడే తత్వంతో ధైర్యశాలురై ఉంటారని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. అది విశ్వాసమే అయినప్పటికీ ఆమెకు పుట్టిన ఆఖరి బిడ్డ సాహసవంతుడే అయ్యారు. ఒక పక్క కొడుకును అత్యంత క్రమశిక్షణతో యుద్ధ విద్యలతో పెంచుతూనే తన ఆధీనంలో భర్త ఉంచినటువంటి పూనా పరిపాలనలో కూడా పాలు పంచుకునేవారు. దాదాజీ కొండదేవ్ సహకరించేవారు. ఆయనే శివాజీ గారికి యుద్ధ విద్యలు నేర్పారు, ఆయన గురువు. ఇక మొఘలుల పాలన ఆరంభంలో అరాచకంగా సాగేది. మహిళలను అవమానపరచడం, మత మార్పిళ్ళు ఎక్కువగా ఉండేవి. వీటిని చూసి ఆమె తీవ్రంగా హెచ్చరించేది. మహిళలను రక్షించే రక్షించకుంటే జీవితాలు ఎందుకని ప్రశ్నించేది. అలాగే హిందూ మతంలోని బలం బలహీనతలు ఎరిగిన మహిళ ఆమె. బలవంతపు మత మార్పిడికి గురైన బాలాజీ నింబాల్కర్ అనే సిపాయి తిరిగి హిందూ మతంలో చేరడానికి ముందుకు వచ్చారు. అతడికి ఆ అవకాశం ఇవ్వమని జిజాబాయి గారు బ్రాహ్మణులను ఆదేశించారు. అంటే అప్పట్లో మత మార్పిడి అయ్యి, అంటే హిందువులు ముస్లింగా మారి మళ్ళీ వీళ్ళ భరోసా చూసిన తర్వాత మేము మళ్ళీ మా మా ఏది సంస్కృతి సాంప్రదాయాలను మేము పోగొట్టుకోలేము అని మళ్ళీ తిరిగి హిందూ మతంలోకి వస్తాము అంటే జిజాబాయి గారు బ్రాహ్మణులను ఆదేశించారండి, మళ్ళీ తిరిగి తీసుకుందామని. అఫ్జల్ ఖాన్ అపార సైన్యాన్ని ఎదిరించడానికి గెరిల్లా పద్ధతి ఉపయోగించమని Chhatrapati Shivaji Maharaj గారికి సలహా ఇచ్చింది కూడా జిజాబాయి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి జిజాబాయి గారి గారి గురించి. ఇది చూడండి, Chhatrapati Shivaji Maharaj గారి తల్లిగారు జిజాబాయి గారి సమాధి ఉన్నటువంటి ప్రదేశం అండి. ఇదంతా కూడా ఇదంతా కూడా కోట ఒకప్పుడు. ప్రస్తుతానికైతే శిథిలావస్థలో ఉంది, చూడొచ్చు మీరు. చుట్టూ అడవి, కొండలు మధ్యలో అయితే ఈ ప్రదేశం అయితే ఉంటుంది ఈ సమాధి. చూడండి మీకు క్లియర్గా. ఇక ఇంతకంటే ఇక్కడ చూపించడానికి అయితే ఏం లేదు, అంటే అన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి. అప్పటి బ్రిటిష్ వాళ్ళు ధ్వంసం చేసినటువంటి కోట అని చెప్పచ్చు. ఇదంతా కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మనకి ఈ వీడియోకి హెల్ప్ చేసింది వచ్చేసి బ్రదర్ నా
Praveen Anant Avkirkar.
Praveen. My name is also Praveen.
Anant Avkir.
Okay, brother help చేశారు. Jijaa maatha samadhi.
ఎదురుగా ఇది ఇదంతా కొండ అండి. పైన కోట అయితే ఉంటుంది. కోటకు ఎదురు కింద వైపు అయితే ఇలా మన మీరు ఎప్పుడైనా ఈ కోటను సందర్శించినప్పుడు రూమ్ కావాలంటే ఇక్కడ రూము ఇది ఈ కోట ఎదురుగానే ఉంటుంది. చూడండి, నెంబరు సేవ్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. ఇక ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చిందో నాకు తెలియదు, కానీ ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే వ్యూస్ రావట్లేదు, దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్కు పంపుకోండి. మీకు తెలిసిన అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ జరిపించబోయే శ్రీ ప్రత్యంగిర మాత యొక్క పూజను, హోమాన్ని చాలా గొప్పగా జరిపించేలాగా ప్రతి ఒక్కరూ అడుగు ముందుకేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.